ఛానల్ వాళ్ళు కూడా మనకు బాగా తెలిసిన వాళ్ళే చూడగానే క్యూట్ గా అనిపించింది నాకు కూడా అంటే ఆయన ఉంటే అలాగే మాట్లాడతాడు దుర్గా దుర్గా తన పేరు యాక్చువల్గా సరే ఏదేమైనప్పటికీ వాట్ ఎవర్ సి ఇప్పుడు దివ్యల మాధురిని ఎప్పటి ఇన్స్టా రీల్స్ చేయడం అలవాటు కదా బేసిక్గా బాగా చేస్తుంది నెక్స్ట్ ఇవన్నీ ఉన్నాయా నెక్స్ట్ అలాగే మన దుబాడ శ్రీనివాస్ కూడా అర్థం చూసుకొని తలదూకోవడం అలవాటు కదా అవునా కదా చెప్పు సో వీళ్ళిద్దరు కలిసి కూడా రీల్స్ చేశారు తెలుసు కదా రైల్వే ట్రాక్ల పైన అక్కడ ఇక్కడ బ్రిడ్జ్ల పైన చేశారు సో బేసిక్గా ఇలా ఇన్స్టా రీల్స్ చేసే వాళ్ళు ఎందుకు ఇన్స్టాలో రీల్స్ పెడతారు చెప్పు ఎక్కువ మందికి వాళ్ళు ఫేమ్ అవ్వాలని అదొక ఇష్టం అంతే ఎన్ని లైక్లు వస్తూ ఉంటాయి ఎన్ని కామెంట్లు వస్తూ ఉంటాయి ఎంతమంది ఫాలోవర్స్ పెరుగుతూ ఉంటాయి ఎంతమంది సబ్స్క్రిప్షన్లు పెరుగుతూ ఉంటే చూసి ఆనందపడుతూ ఉంటారు అదొక ఆనందం అలాంటి వాళ్ళు ఇంకా ఇంకా ఫేమ్ అంటే ఫేమ్ అవ్వాలి అని ఆల్రెడీ ఒక కోరిక ఉంది కాబట్టి బిగ్ బాస్కి వెళ్ళాలి అనుకుంటారు అంతే కదా చాలామంది యూట్యూబర్లు ఇన్స్టా ఇన్ఫ్లుయెన్సర్లు ఆ కోటా కూడా రీసెంట్లీ తెరిచారు కదా ఒక నాలుగు ఐదు సీజన్ల ముందే వచ్చేయండి మీరు మీరు కూడా అని చెప్పేసి వస్తున్నారు అప్పటి నుంచి కూడా ఇన్స్టా ఇన్ఫ్లుయెన్సర్ ఇంకెవరో ఇన్ఫ్లుయెన్సర్ యూట్యూబర్ అని చెప్పి వాళ్ళు కూడా వస్తున్నారు బాగానే ఉంది మోస్ట్లీ సో అట్లా చూసుకుంటే మాధురికి ఎప్పటినుంచో ఈ పిచ్చి ఉంది ఇంత అది అంటే నేను ఇంకో రకంగా అనట్లా అంటే మంచిగానే అంటున్నా ఆ పిచ్చి వేరు నెక్స్ట్ ఈయనకు కూడా అదొక ఉంది సో ఇద్దరు కలిసి ఎంత కష్టాలు అనుభవించారో ఏంటో తర్వాత సంగతి కష్టాలు అనుభవించారంటే ఏదో నేను తేజగారి సినిమాలో నువ్వు నేను జయంలాగా బాగా ప్రే అమర ప్రేమికుల్లాగా ఏం చెప్పట్లా బాగా కష్టపడ్డారు అంటే అంటే వాణి తరుముకుంటూ తరుముకుంటూ కొడలు పట్టుకొని వస్తే వీళ్ళిద్దరు అడవిలో పారిపోయి పారిపోయి ఏ గుడిసులో ఉండి వాళ్ళని వాళ్ళు కాపాడుకొని ఇట్లా ఏం లేదు ఈ స్టోరీ స్టార్ట్ అయినప్పటి నుంచి కూడా చాలా క్యూట్గానే ఉంది ఎప్పుడు కూడా వీళ్ళ మీద ఏమీ అనిపించలే మరి ఆ లావణ్య కేసులానో ఆ శాంతి కేసులానో అయితే కాదు కదా క్రైమ్ లేదు దీంట్లో ఎక్కడా కూడా ప్రేమ అయితే ఇప్పుడు ఆమె మాన నా ఏదో ఉంటే మీ అంతటి మీరే తీసుకొచ్చి ఆమె తయారు చేసి పెట్టారు ఇక్కడ ఇప్పుడు మొత్తానికి అటు వాళ్ళ ఇంట్లో చెడి ఆ ముందు వీళ్ళింట్లో చెడి ఈయన ఉన్నాడు ఇంకా వాళ్ళ వాళ్ళ పర్సనల్ విషయాలకి పొరాపో పొరాపో అని వాళ్ళు ఆవిడని నువ్వు కూడా పో అని వాళ్ళు అన్నారు పాపం మేమునే వాళ్ళ ఆయన కూడా తర్వాత సపోర్ట్ చేశాడు నాకు తెలిసి మా ఆవిడ అలాంటిది కాదండి ఆవిడ మంచిది అన్నాడు టీవీడే చెప్తున్నా నేను ఈయనని పెళ్ళి అని షాక్ అయి ఉంటాడు అంటే ఆమె మీద ఇంట్లో వాళ్ళకు కూడా అంత నమ్మకం ఉంది అది అర్థం చేసుకో ఫస్ట్ ఆఫ్ ఆల్ సో అట్లా ఎదుగుతా వస్తానే ఉంది స్లో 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 స్లోగా రీల్స్ ఇవన్నీ పెట్టడం పలానా టీవీ ఛానల్స్ వాళ్ళు కాల్ చేసి మా కోసం ఒక పాట పాడండి అంటే పాట పాడడం ఆయన మీద ఉన్న ప్రేమ దువ్వాడ శ్రీనివాస్ గారు కాస్త పోయి శ్రీనివాస్ గారు పోయి సీను అయిపోయాడు ముద్దుగా ఇది ఎలా ఉందో సీను ఆయన కూడా అలాగే ఈ వయసులో ఆమెతో ఆ ఏంటో ఆ డ్యాన్స్లు ఏంటో ఆ ఎగిరి గంతులు ఏంటో సరే ఒక్కొక్కరికి ఒక్కోటి ఇది ఉంటుంది లేదు సీ సంతోషంగా ఉన్నారు కదా ఇంకంత మించి ఏం కావాలో చెప్పు ఏమీ లేదు ఇప్పుడు నిన్న వల్ల వానికి నష్టమా అంటే నీ అంత నువ్వే నీ సంసారం చెడగొడుకో నీకు డబ్బే కావాలంటున్నావు మొగుడొద్దు అంటున్నావు నువ్వు అపో లేదంటే పలుకుబడి కావాలంటున్నావు డబ్బు కావాలి పలుకుబడి కావాలి నీకు మొగ్గుడు ఎక్కర్లా వదిలేసేయి ఈయన హ్యాపీగా ఉన్నాడా లేదా చాలా హ్యాపీగా ఉన్నాడు ఆమె హ్యాపీగా ఉందా లేదా అది ముఖ్యం ఎందుకంటే ముగ్గురు కూతులతో ఆత్మహత్య చేసుకుందాం అనుకుంది మొన్న కార్ యాక్సిడెంట్ కూడా చేసుకుంది నాకు ఉంది అని చిన్న చిన్న పిల్లలు ముగ్గురు ఉన్నారు ఇప్పుడు హ్యాపీగా ఉంది కదా సంతోషం ఇంకేం కావాలి సో ఇప్పుడు బిగ్ బాస్ విషయానికి వస్తే బిగ్ బాస్లో వైల్డ్ కార్డ్ ఎంట్రీలో ఉంటే ఇలాంటి వాళ్ళని పంపొచ్చు అని చెప్పేసి చాలామంది ఉన్నారు సి బయట బాగా వైరల్ అయ్యే వాళ్ళని ఎందుకో బిగ్ బాస్లో తోస్తూ ఉంటారు జనాలు మన కుమారి ఆంటీ లాగా బరిలక్క లాగా ఎందుకు వెళ్తారు మా వాళ్ళ బిజినెస్లు మానేసి పాపం నువ్వు తీసుకెళ్ళి ఏం చేస్తావు తెలుసా ఇప్పుడు మంచిగా బిజినెస్ చేసుకుంటున్నారా తీసుకెళ్ళి పెడతావు తర్వాత రోడ్డును వదిలేస్తావు ఆమె గత బిజినెస్ చేసుకోలేక సెలబ్రిటీ అయిన పాపానికి అలా అని చెప్పి వేరే అవకాశాలు రాక ఇంట్లో కూర్చుంటుంది ఉన్నది పోతుంది ఉంచుకున్నది పోతుంది నీ వల్లే కదా నువ్వు ఎప్పుడు పిలుస్తావు ఆమెని కుమారి ఆంటీ అని చెప్పి టైటిల్ పెట్టి ఏమైనా సీరియల్ తీస్తావు మా టీవీలో తీయక పోనీ ఏదైనా టీవీ సీరియల్ ఆమెకు క్యారెక్టర్ ఇస్తావు ఇవ్వవు మా అయితే దసరా ఈవెంట్గా న్యూ ఇయర్ ఈవెంట్గా పిలిచి జస్ట్ ఆయన బాగున్నారా అని చెప్పి డైలాగ్ వాడిపించి పంపించేస్తావు ఉంచరు నువ్వు టైటిల్ విన్నర్ ఇస్తావా ఆమెకి ఇవగా నెక్స్ట్ మరి లెక్కని తీసుకెళ్తావు ఏం చేస్తావు ఆ పిల్లలు నువ్వు ఆమె వీళ్ళు ఇప్పుడే బాగుంది ఆ వాళ్ళు వీళ్ళు బ్యూటీ పార్లర్ వాళ్ళు లేక నగల షాపులో వాళ్ళు వీళ్ళు పిలిచి ఆమె చేత ప్రమోషన్లు చేయించుకొని ఆమెకి పదో పరకో ఇస్తున్నారు షీజ్ హ్యాపీ కదా నువ్వు తీసుకెళ్ళి ఆమె అటు కాకుండా ఇటు కాకుండా చేస్తావు ఆమెకు సినిమా అవకాశాలు వస్తాయా రావు సీరియల్ అవకాశాలు వస్తాయా రావు యాంకర్ని చేస్తావా చేయవు మరేం చేస్తావు విన్నర్ టైటిల్ ఇస్తా రోడ్ల మీద వదిలేస్తా సేమ్ లైక్ పల్లవి ప్రశాంత్ ఇప్పుడు ఏమన్నా పాన్ ఇండియా సినిమా చేస్తున్నాడా లేకపోతే ఇంకేమన్నా వాడిని పెట్టి మా ఏమన్నా షో ప్లాన్ చేసిందా వాడిని సెంటర్గా పెట్టి అన్న సీరియల్ స్టార్ట్ చేసావా ఏమీ లే జస్ట్ కప్పిచ్చేసావు ఇక పోరా బాబు నీ పని అయిపోయింది మేము నెక్స్ట్ సీజన్ వాళ్ళతో మళ్ళీ బిజీ అయిపోతామని చెప్పి గెట్ చేసావు ఇది సంగతి అండ్ నెక్స్ట్ అలాగే ఇప్పుడు మన మాధురి మాధురి కూడా బిగ్ బాస్లోకి వెళ్తుంది అని వార్తలు వచ్చాయి అండ్ ఇంకోటి నిన్నటి నుంచి ఇంకో వార్త ఈ సృష్టి వర్మ కూడా బిగ్ బాస్లోకి వెళ్తుంది అంట కొరియోగ్రఫీ కేటగిరీలో ఫేమస్ అయిందిగా కొరియోగ్రఫర్ అదే అక్కడికే వస్తున్నాయి ఇంకా వీళ్ళందరూ అంటావా రూమర్స్ ఇష్టమున్నా లేకున్నా ఏదో రకంగా రాశారు ఇక్కడ ఈ డైరెక్ట్గా ఏదైనా వైల్డ్ కార్డు ద్వారా మిమ్మల్ని పంపిద్దామని మీ ఫ్యాన్స్ అనుకుంటున్నారండి ఏమంటారు అంటే నాకు కూడా ఇష్టమేనండి పంపించండి నేను వెళ్ళేసి వస్తాను కొన్నాళ్ళు అక్కడే ఉంటా పేరెంటల్ వీక్ వచ్చినప్పుడు కోసం దుబాట శ్రీనివాస్ కూడా లోపలికి వస్తా అని ఆవిడ చెబుతూ ఉంటే అయ్యో రామయ్య ఎంత సంత సంతోషంగా ఉందో అనిపించింది వెళ్ళేటప్పుడు దుబాట శ్రీనివాస్ చొక్కా పట్టుకొని వెళ్ళడం ఆవిడ తగిలేసి రోజు చూసుకో ఆ చొక్కా వేసుకొని రీల్ చేయడం తర్వాత తీసి అక్కడ తగిలించడం ఇలాంటివన్నీ ఊహించుకుంటున్నారు జనాలంతా అదే ఎవరు తప్పుగా అనట్ల తప్పుగా ట్రోల్ చేయట్ల సరదాగా తీసుకుంటున్నారు సరదాగానే ఉంది కూడా చెప్పాలంటే బాగుంటుంది ఏం తక్కువ ఆమె క్లాసికల్ డాన్సర్ వైశ్వ ఎందుకు రాకూడదు మంచి డాన్సర్ కొరియోగ్రఫీ కేటగిరీ లేకుండా డాన్సర్ కేటగిరీ కింద కూడా రావచ్చు ఆమె చాలా మంచి డాన్సర్